ఈ రాష్ట్రంలో అందరూ బాబులు అయిపోయారబ్బా. chandrababu అంట, కళ్యాణ్ బాబు అంట, లోకేష్ బాబులంట. రే మీ బాబులందరూ కూడా కట్టకట్టుకొని వచ్చినా కూడా మేము కూడా వెయిట్ చేస్తా ఉన్నాం. ఒక్కొక్కరిని యుద్ధం చేయటం కూడా కష్టంగా ఉంది మాకు కూడా. కట్టకట్టుకొని ఒకేసారి వచ్చేస్తే 2024లో కట్టకట్టుకొని కొట్టి బంగాళాఖాతంలో మూసేసి మాకు ప్రత్యర్థి లేడు, మాకు ఎదురు లేదు, ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా అని చెప్పి 2024లో ఎందుకు ఆ కాస్త కూస్తో సరే ఎందుకబ్బా ఒకరి నాయకత్వం ఈరోజు రాష్ట్రంలో ఎస్ గర్వంగా ఉంటుంది. అప్పుడప్పుడు కూడా చెప్తుంది, ఈ టైంలో ఎంతమంది మీదెక్కి కొట్టాలనుకుంటున్నప్పుడు గెలిస్తే ఆ కిక్ ఉంటుంది, ఆ కిక్కే వేరు. ఆ కిక్కు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తాయి. 2024లో వాళ్ళ దూల తీరుస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం, జెండా ఎగరవేస్తామని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. ఇక్కడున్న నియోజకవర్గంలో ఈ నియోజకవర్గం చాలా బాధ్యత ఉంది. నాకు తెలుసు ఎంతమంది పోయి అన్న దగ్గరికి వెళ్ళి చెవులో ఊదారో, ఎయిర్పోర్టుల దగ్గర ఊదారో, ఇంకెక్కడెక్కడ ఊదినా ఒక నమ్మకం సంజీవన్న గెలుస్తాడని ఇక్కడున్న నాయకులు అందరూ కూడా వెళ్ళి మేం గెలిపించుకొని వచ్చుకుంటాం సంజీవన్నని అని చెప్పి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చున్నారు. కాబట్టి మీ అందరి బాధ్యత ఆ 65,000లో ఒక్క ఓటు తగ్గకూడదు, 65,000 పైగా పోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇంతైనా కూడా ఇంతమంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది చాలు. అవతల వాళ్ళకి అసలు ఇప్పటికే అవతలోడు అభ్యర్థి దిక్కు లేదు, వాడు అభ్యర్థి ఎవడో చెప్పండి రా నాయన, గెలుపోటములు దేవుడు ఎరుగు, మేము మెజారిటీలు లెక్కేసుకుంటాం, పలానోడు అంటే 70 అయినా వేసుకుంటాం, పలానోడు అయితే 80 వేసుకుంటాం, లేకపోతే ఇంకొకటి అయితే ఇంకొంచెం ఏమైనా ఎక్కువ వేసుకుంటాం. అభ్యర్థులు చెప్పకుండా కనీసం 2 నెలలు ఎన్నుతా ఉంటే మాకు ఎవడో అభ్యర్థి లేని తెలియని పరిస్థితిలో ఇక్కడ సూళ్లూరుపేటలో ఉంటే మాకన్నా ఒకడో ఒకడో ఉన్నాడు. కానీ సంజీవనకైతే ఈ జిల్లాలో ఇంకా అభ్యర్థి కనీసం కనిచూపులు వరకు లేని నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గం. ఇక్కడున్న నాయకులందరి కష్టం, ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడుతున్న కష్టం, నాయకులందరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం కాబట్టే ఈరోజు ఈ నియోజకవర్గంలో అభ్యర్థిని కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఏమన్నా ఆలోచన ఏమన్నా చేస్తున్నారేమో, సంజీవనం తోసేస్తే బయటికి సంజీవన్ వచ్చిపోరు నువ్వు తెలుగుదేశంలో చేరి టికెట్ వస్తుంది, అది సీను లేదురా అబ్బా. సంజీవన్న ఖచ్చితంగా ఇక్కడే మంచి మెజార్టీతో, పాప ఆశలు కూడా పోయినట్టున్నాయి. రేపటి నుంచి వాళ్ళ అభ్యర్థిని ఏమైనా ఎత్తుక్కునే వేటలో ఉంటారు. ఎత్తుక్కునే టైంకి నామినేషన్ వస్తే ఎవడో గొట్టంగానే తీసుకొచ్చి నామినేషన్ ఇస్తాడు, ఆడితే ఎన్నికలు అయిపోతాయి. కాబట్టి కాస్తో కోస్తో కొద్దిగా దూరం ఉన్న వ్యక్తులు కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు మీరందరం కూడా మనందరం కూడా కలిసి పనిచేయాల్సింది జగనన్న కోసమే. ఇక్కడ సంజీవన్నో, అనిల్ కుమార్ యాదవ్, లేకపోతే మేరిగి మురళన్నో, లేకపోతే ఇంకొకరో కాదు. ఈరోజు మనం అండగా ఉండాల్సిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఒక పొరపాటు కూడా, ఒక చిన్న పొరపాటు కూడా జరిగితే అది సరిదిద్దుకోలేం మళ్ళీ. అరే ఒక 10 రోజులు 15 రోజులు చిన్న పొరపాటు జరిగితే ఆ రోజు ఆవేశాలకి మనం కానీ తావునిస్తే మళ్ళీ వెనక్కి తీసుకురాలేం. మన కుటుంబంలో అన్న తమ్ముళ్ళు ఉంటారు, చాలామంది చంపుకునేదానికి కూడా పోయి ఉన్నారు. తర్వాత 2 నెలలకో 3 నెలలో కలిసి మెలిసి ముందుకు వెళ్ళిన చరిత్ర మన చరిత్రలు. కాబట్టి ఇవన్నీ తాత్కాలికం. ఒకవేళ కొంతమందికి సంజీవనకి రాకూడదని వేరే వాళ్ళకి రావాలనే కోరుకోండొచ్చు, తప్పు లేదు. ఏమన్నా వస్తే ఇంకొకరు రావాలి. కానీ ఈరోజు అయిపోయింది. జగనన్న సంజీవన్ అన్న క్యాండిడేట్గా పెట్టేశాడు, అయిపోయింది. కలిసి వెళ్ళండి. ఒక సామెత గుర్తుపెట్టుకోండి, ఒక్క అడుగు ముందుకు వేసి వచ్చి మీరే 2 చేతులు చాచి సంజీవనని గెలిపించుకొని పోతే హుందాగా ఉంటుంది, లేకపోతే చెరువు మీద అలిగినట్టు ఉంటుంది తప్ప ఏమి ఉండదురా నాయన. సామెత పచ్చిగా చెప్తే బాగోదు కాబట్టి చెప్పాల. కాబట్టి అవన్నీ పక్కన పెట్టండి అందరం కూడా. ఈ జిల్లా నెల్లూరు జిల్లా, నేను ఏ జిల్లాని మాట్లాడుతుంటే పాత జిల్లాగా మాట్లాడతా. 10కి మనం కొట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కొడుతున్నాం కూడా 10కి 10. నేను ఎప్పుడు కూడా చెప్తాను, కడప కన్నా మాదన్నా అడ్డా అంటాను. మీది అది సొంతం, కానీ ఇది మాది గుండెల్లో పెట్టుకుంటామన్నా అని ఎప్పుడు కూడా చెప్తాం మేము నెల్లూరు జిల్లా నుంచి. కాబట్టి ఒక కుటుంబంలో చిన్న చిన్న పొరపచ్చలు ఉన్నా కోపదాపాలకి పోవద్దు, అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాల్సి. ఈరోజు మనం జగనన్నని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది టైము 4.5 సంవత్సరం కాదు. చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, ఒప్పులు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి అబ్బా. ఈరోజు జరగంది రేపు ఈరోజు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. chandrababu నాయుడు ఒక పక్క, ఓడు ప్యాకేజ్ స్టార్ ఒక పక్క, ఈడు ఒక పక్క. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేనికి వస్తుందో కూడా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. 4 ఓట్లు చీల్చిన అన్నయ్యే చీలుతాయి, తెలుగుదేశం పార్టీకి సాయం చేయాలని ఒక పక్క. ఇంత మందిని ఎదుర్కొని పోరాడుతుంది ఒకే ఒక్క వ్యక్తి. అది ఈ రాష్ట్రంలో బడుగు బడుగు పేద బలహీన వర్గాలందరినీ కూడా నమ్ముకొని ఈరోజు అతని ధైర్యం, అతని బలం ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల పేదవాడు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అండగా ఉండాల్సిన, ఎందుకంటే పేదవాడిని కానీ బలహీన వర్గాలని కానీ దళితుల్ని కానీ నమ్మినోడు ఎవడు నష్టపోలా. అట్లాంటి వ్యక్తి ఈరోజు జగనన్న మనందరినీ నమ్మి ఈరోజు మనకు వస్తున్నారు. కాపాడుకొని భుజ స్కంధాల మీద మోసి 2024లో ప్రతి ఒక్కరూ కూడా 10 అడుగులు ముందుకు వేసి జగనన్నకి ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కి ఫ్యాన్ గుర్తుని రేపు జెండా రెపరెపలాడిచి ysr congress party ని రేపు జూన్లో జగనన్నను ముఖ్యమంత్రిని చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అయిపోయినాయి మనకున్న కొట్లాట్లు అవన్నీ కూడా 2023తో పక్కన పెట్టేసి ఎన్నికలు ఈ 4 నెలలు బాగా కలిసి కలిసి చేసుకుందాం. మళ్ళీ కొట్లాట కావాలంటే జూలై నుంచి కొట్టుకుందాం, ఏం ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ మన ఆటలాడుకుందాం, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ మాత్రం ఆయన గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా చాలా సంతోషం ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేర్చినందుకు. తప్పకుండా సంజీవన్న మంచి మెజార్టీతో మీ అందరి ఆశీస్సుల దీవులతో జగనన్నకి కానుకగా ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మెజార్టీ తగ్గితే చాలా మంది నాయకులందరూ కూడా సంజీవన్న కన్నా కూడా జగనన్న ఇక్కడ చాలా మందిని పేర్లు పెట్టి ఏమన్నా ఏమన్నా అని పిలుస్తారు. మీరు అందరూ కూడా జగనన్నకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి సంజీవన్న కన్నా కూడా మీ అందరూ కూడా నెత్తినేసుకొని అన్నని మంచి మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ఈ రోజు మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, దూరంగా ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థం చేసుకోండి, రండి. మీ అందరికీ పదవులు కూడా ఇచ్చిన వ్యక్తి ఆ వ్యక్తి తాడి జగనన్న అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు ఇచ్చిన పదవులకైనా గౌరవించుకొని ముందుకు వచ్చి సంజీవన్నకి నిలబడండి అని చెప్పి, మీకు ఇష్టం లేదంటే కూడా వదిలేయండి అబ్బా, సంజీవన్న అంటే ఇష్టం లేదంటే కూడా వదిలేసుకొని ఆయన చూసుకొని ముఖ్యమంత్రిని చేయమని చెప్పి, 10 ఓట్లైనా పోకూడదని చెప్పి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. లేదంటే అనవసరంగా సంజీవన్న అంత నష్టపోతాడో తెలియదు, కానీ మీరు మాత్రం ఖచ్చితంగా నష్టపోతారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై జగనన్న, జై జగనన్న.
ధన్యవాదాలు.